తిరుమల లడ్డు వివాదం ఎఫెక్ట్ యాదాద్రి దేవస్థానం పైన పడింది. యాదగిరిగుట్ట లడ్డు నాణ్యత విషయంలో దేవాదాయ శాఖ అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ఇప్పటిదాకా వాడకంలో ఉన్న మదర్ డైరీ నెయ్యికి చెక్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. విజయ డైరీ వాడకంలోకి తేవాలన్న ఆలోచనలతో ఉన్న న్యాయపరమైన చిక్కులు ఆలయ అధికారులను అయోమయంలో పడేస్తున్నాయి.
తిరుమల తర్వాత అంతటి నాణ్యత, రుచి ఒక యాదగిరిగుట్ట లడ్డూకే సొంతమన్నది భక్తుల నమ్మకం. అంతటి రుచి ఉన్న యాదగిరిగుట్ట లడ్డు నాణ్యత పైన తిరుమల ఘటన తెలంగాణ ప్రభుత్వానికి అనుమానం తలెత్తేలా చేసింది. అందుకే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి అన్ని ఆలయాల్లో విజయ డైరీ నెయ్యినే వాడాలని ఆదేశించింది. ఈ విధానం చాలా ఆలయాల్లో అమలవుతున్నా యాదగిరిగుట్టలో మాత్రం కొన్ని అడ్డంకులు వస్తున్నాయి. యాదగిరిగుట్ట లడ్డు తయారీకి నలభై ఏళ్లుగా మదర్ డైరీ నెయ్యినే వాడుతున్నారు. అయితే తాజాగా అధికారులకు న్యాయపరమైన సమస్యలు ఎదురవుతున్నాయి. దాంతో ఈ నిర్ణయాన్ని తాత్కాలికంగా ఆపాలని దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. తరువాత ఆదేశాలు ఇచ్చే వరకు పాత సంస్థతో ఉన్న ఒప్పందాన్ని కొనసాగించాలని చూస్తున్నారు. అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చే యాదగిరిగుట్ట ఆలయంలో ఏటా దాదాపు పద్దెనిమిది కోట్ల విలువైన నెయ్యి వాడకం జరుగుతుంది. నలభై ఏళ్లుగా యాదగిరిగుట్ట ఆలయానికి మదర్ డైరీనే నెయ్యి సరఫరా చేస్తోంది. అయితే తిరుమల ఆలయంలో నెయ్యి వివాదం నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో విజయ డైరీ నెయ్యిని వాడాలని దేవాదాయ శాఖ ఆదేశాలిచ్చింది. అయినా ఇది అమలు కాకపోవడంతో డిసెంబర్ రెండో వారంలో దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి మరోసారి ఆదేశాలు జారీ చేశారు. యాదగిరిగుట్ట ఆలయ అధికారులు విజయ డైరీతో మాట్లాడి జనవరి ఒకటి నుంచి ఆ నెయ్యిని వాడేందుకు సిద్ధమయ్యారు కూడా. అయితే యాదగిరిగుట్ట దేవస్థానం నెయ్యి సరఫరా కోసం గత ఏడాది టెండర్లు పిలిచింది. ఎల్ వన్ గా నిలిచిన సంస్థతో ఒప్పందం చేసుకుంది. విజయ డైరీ కూడా అందులో పాల్గొన్నా అర్హత సాధించలేదు. ఇప్పుడు విజయ డైరీకి నెయ్యి కాంట్రాక్టు ఇస్తే టెండర్ ద్వారా దక్కించుకున్న డైరీ న్యాయపరంగా సవాల్ చేసే పరిస్థితి ఉంది. అందుకే ఆ విషయంపై దేవాదాయ శాఖ న్యాయ సలహా తీసుకున్న తర్వాతే ఓ నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. ఇందులో రాజకీయ జోక్యం కూడా యాదగిరిగుట్ట ఆలయ అధికారులను ఆలోచనలో పడేసిందన్నది భక్తుల అభిప్రాయం.
మదర్ డైరీ సంస్థకు ఆలేరు నియోజకవర్గం నుంచి నిత్యం వేలాది మంది రైతులు పాల విక్రయాలు చేస్తుంటారు. అసలే నష్టాల్లో ఉన్న డైరీకి ఇప్పుడు యాదగిరిగుట్ట దేవస్థానం నెయ్యి కాంట్రాక్టు రద్దు చేస్తే డైరీ మరింత నష్టాల్లో కూరుకుపోయే ప్రమాదం ఉంది. తద్వారా రైతులు కూడా నష్టపోయే ప్రమాదాన్ని పసిగట్టిన పాలకులు ఎట్టి పరిస్థితుల్లో మదర్ డైరీ నెయ్యి కాంట్రాక్టు రద్దు కావద్దని చక్రం తిప్పుతున్నట్లు సమాచారం. మరి యాదగిరిగుట్ట లడ్డు తయారీకి విజయ డైరీ నెయ్యికే జై కొడతారా, లేదంటే పాత పద్ధతినే కంటిన్యూ చేస్తారా చూడాలి.